ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ మా committee kurrollu టీం నుంచి మీ డార్లింగ్కి కంగ్రాచులేషన్స్ ఆన్
అంటే నీ డార్లింగ్ కాదా అది?
యాక్చువల్లీ నేను కూడా ఉన్నాను కాబట్టి మన డార్లింగ్కి congratulations on.
Thank you thank you thank you. ఓహో, ఇది కూడా క్యారెక్టరేనా? ఓకే. అన్నిటికీ
అది లాంచింగ్ లో
యాక్చువల్లీ మా అందరూ కుర్రోళ్ళు కొత్త ఫస్ట్ టైం లెవెన్ మంది హీరోస్ తోటి ఒక సినిమా చేస్తున్నాను కాబట్టి
నేను యాక్చువల్లీ వీళ్ళంతా అంటే క్రూ అంటే మొత్తం లైక్ డిఓపి క్రూ అదో అంత పెద్ద లైక్ అందరూ వచ్చారనుకున్నాను నేను.
నా మెయిన్ నా మెయిన్ హీరోసే వీళ్ళు ఇంతమంది.
వావ్,
అది ఎందుకో నాకు కూడా తెలీదు వంశీ గారు, అది అట్లా కుదిరింది అంతే.
హీరోయిన్స్ ఎవరు లేవురా? నేను బట్ మీ టీజర్లో అంత ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు చాలా బాగా.
ఉన్నారు ఉన్నారు హీరోయిన్లు ఒక ముగ్గురు ఉన్నారు. ప్రసాద్కి, సూర్యకి,
అంటే మెయిన్ లీడ్స్గా ఉన్నారన్న, మిగతా లేరు.
అచ్చా, మెయిన్లీ లే. ఓ ఓకే,
పెద్దోడికి డైరెక్ట్గా వైఫే,
ఆహా ఓకే,
శివాకి, సూర్యకి అంతే.
ఓకే ఓకే అండి.
విలియంకి, sorry William,
మామూలుగానే ఫీల్ అయిపోతాడు, మీరు ఆడ పేరే చెప్పలేదు
sorry William, sorry William. ఉన్న
యాక్చువల్గా ఇక్కడ పోస్టర్ వేయలేదని ఫీల్ అవుతున్నాడు ఇందాక.
ఆహా ఓకే.
అసలు ఏ పోస్టర్లు లేడు, ఆత్రం ఎంత ఫీల్ అవ్వాలి?
మీరు ఏది మాట్లాడాలన్నా మాట్లాడండి, నేనైతే వినడానికి నేను రెడీ. బండి
అన్న. ఫస్ట్ బ్రిటిష్తో వెళ్దాం అన్న. బ్రిటిష్ అప్పు తప్ప ఏమైనా అడుగు.
ఏ తప్ప
అప్పు తప్ప ఏమైనా అడగాలి
అప్పు తప్ప
ఫస్ట్ నువ్వే అడుగు
అక్క వస్తుంది, వెయిట్ చేయండి.
అన్న. కాదు,
దగ్గర పడింది.
సెట్లో అందరూ అక్క చెల్లెలే.
సెట్లో ఏ అమ్మాయి కనబడితే ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి మాట్లాడేవాడు. అందరితో రాఖీలు కట్టించాం,
అవునా?
అక్కడ రాఖీలు దొరకవు యాక్చువల్లీ. మేము కొబ్బరి ఆకులు ఉంటాయి కదా, పీకేసి చేతికి
దాంతో తయారు చేసి.
ఆర్గానిక్ రాకెట్.
ఎవరు మీ ప్రొడక్షన్ డిజైనరు?
ప్రొడ్యూసర్ మాత్రం నేనే.
బాగా క్రియేటివిటీ బాగా, అంటే అంటే అంత ధైర్యం అంటే అదేలే, బేసిక్లీ ఈస్ట్ ఇండియా కంపెనీ వచ్చేసినట్టు ప్రతి అమ్మాయి దగ్గరికి వెళ్ళిపోయేసి అలాగా.
కరెంట్.
నిజంగా అంత హిస్టరీ తెలుసుంటది అనుకుంటున్నారా మీరు మావాడికి?
అవునా? okay okay.
East India Company అంటే బ్రిటిష్ వాళ్ళు వచ్చి అప్పుడు
British కదా.
East East Indian Company.
మనల్ని
ఏదో మాట్లాడుతున్నారు అన్నాం అంతే.
Yeah.
Mic ఎందుకు ఇచ్చారు రవి నీకు ఇక్కడ పెట్టుకోవడానిక? మాట్లాడచ్చు కదా ఇలా పట్టుకొని.